సూపర్ స్టార్ మహేశ్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నటనతో పాటు సమాజ సేవలోనూ ఆయన ముందుంటారు. అయితే తాను చేస్తున్న సేవ గురించి ఆయన ఏమాత్రం ప్రచారం చేసుకోరు. సూపర్ స్టార్ కృష్ణ వారసుడిగా ఆయన పేరు నిలబడుతూ తండ్రిని మించిన తనయుడు అనిపించుకుంటున్నాడు. చిన్నపిల్లలకు ఫ్రీగా గుండె ఆపరేషన్లు చేయించడంతో పాటు మదర్స్ మిల్క్ బ్యాంకుతో పాలు లేక అల్లాడే చిన్నారుల ఆకలి తీరుస్తున్నారు. సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ Mahesh Babu pure little hearts foundation ద్వారా తన సేవల్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ ఫౌండేషన్ ద్వారా నాలుగు వేల ఐదు వందలకు పైగా చిన్నారులకు పీడియాట్రిక్ హార్ట్ సర్జరీలు ఫ్రీగా చేయించారు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న ట్రీట్మెంట్ కావడంతో పేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు పైసా తీసుకోకుండా సర్జరీలు చేస్తున్నారు. రెయిన్బో హాస్పిటల్స్, విజయవాడ ఆంధ్ర హాస్పిటల్స్తో టైఅప్ అయి ఈ సాయం చేస్తున్నారు. మరోవైపు వివిధ కారణాలతో తల్లిపాలు లేక ఇబ్బందులు పడుతున్న పిల్లల ఆకలి తీర్చేందుకు విజయవాడలో మిల్క్ బ్యాంక్ సైతం ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఏడు వేల ఐదు వందల మంది చిన్నారులకు సాయం అందిస్తున్నారు. ఇక అమ్మాయిల్లో వచ్చే గర్భాశయ క్యాన్సర్ నిరోధించే టీకాను ఉచితంగా అందించే కార్యక్రమాన్ని సైతం మహేష్ ఫౌండేషన్ చేపట్టింది. మహేష్ బాబు చిన్నారులకు గుండె ఆపరేషన్ చేయించడం వెనుక పెద్ద కథే ఉంది. తన కొడుకు గౌతమ్ చిన్నప్పుడు ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో ఖరీదైన ట్రీట్మెంట్ చేయించాల్సి వచ్చింది. ఆ సమయంలో తమ దగ్గర డబ్బులు ఉండటంతో వైద్యం చేయించామని, మరి పేదవాళ్ల పరిస్థితి ఏంటన్న ఆలోచనే ఫౌండేషన్ ఏర్పాటుకు దారితీసింది. ఈ విషయాన్ని మహేష్ బాబు ఓ షోలో చెప్పారు.